Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం అండ్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వ్లాగ్లో అయితే నేను కొన్ని హెల్దీ రెసిపీస్ అయితే షేర్ చేస్తాను. హెల్దీ అంటున్నానని చెప్పేసి టేస్ట్ ఉండవు అనుకోవద్దు, హెల్దీ బట్ టేస్టీగా కూడా ఉంటాయి. ఇవాళ మార్నింగ్ అయితే మా పెద్దత్తయ్య వచ్చారు. వచ్చేటప్పుడు అయితే ఈ సంచి తీసుకొచ్చారు. ఓపెన్ చేసి చూస్తున్నాను. ఇందులో అయితే కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి. సో ఇవన్నీ అయితే ఆర్గానిక్గా పండించారనమాట. అస్సలు ఫెర్టిలైజర్స్ అలాంటివి అయితే వేయలేదు. కరివేపాకు, అరటికాయలు, తోటకూర, వాక్కాయలు అండ్ ఇలా కట్ చేసిన పపాయ పీసెస్, ఇలా బెండకాయలు అయితే తీసుకొచ్చారు. సో పపాయ పీసెస్ చూస్తున్నారు కదా, సో నీట్గా సీడ్స్ ఏమి లేకుండా మొత్తం పీల్ చేసేసి స్కిన్ కూడా చాలా నీట్గా అయితే తీసుకొచ్చారు. అండ్ ఇవే కాదు, అప్పుడప్పుడు అయితే ములక్కాయలు, చింత చిగురు ఇలా కూడా తీసుకొస్తూ ఉంటారు. సో అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడైతే ఈ పపాయ పీసెస్ని అయితే ట్రై చేస్తున్నాను. లాస్ట్ టైం కూడా తీసుకొచ్చారు. చాలా స్వీట్గా, యమ్మీగా, జ్యూసీగా చాలా బాగుంటాయి. మేము బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. మమ్మీ దోశ చేశారు. సో ఈ పపాయ పీసెస్ అయితే కొంచెం సేపు ఆగినాక తిందాంలే అని అలా ఉంచాను. మా పాప ఏమో రీసెంట్గా వాళ్ళ బాబాయ్ జీప్ టాయ్ తీసుకొస్తే సో దాని మీద కూర్చొని అయితే ఆడుకుంటుంది. ఇవైతే వాక్కాయలు పెద్దత్తయ్య తీసుకొచ్చారు. ఇవైతే కాయలు పులుపు ఉంటాయి కదా, పప్పులో పెట్టుకుంటే బాగుంటాయి. మేమైతే ఎప్పుడూ ట్రై చేయలేదు కానీ వాక్కాయ పప్పు ఇప్పుడైతే ఆ తోటకూర వాక్కాయలు కలిపి పప్పులో పెట్టి ట్రై చేయండి అని చెప్పేసి అత్తయ్య చెప్పారు. సో ఈసారి అయితే అలా ట్రై చేస్తాము. మమ్మీ ఏమో కర్రీ చేద్దామని చెప్పేసి వెజిటేబుల్స్ అన్నీ అయితే కట్ చేసి ఉంచారు. ఇది చాలా హెల్తీ రెసిపీ. సో నేనైతే వ్లాగ్లో షేర్ చేద్దామని చెప్పేసి షేర్ చేస్తున్నాను. మీరు చూస్తున్న వెజిటేబుల్సే కాదు, ఇంకా కొన్ని వెజిటేబుల్స్ మీకు వేసుకోవాలనిపించినవి కూడా వేసుకోవచ్చు. సో మేమైతే ఇవి ప్రిఫర్ చేస్తామని చెప్పేసి మమ్మీ అయితే ఇవి కట్ చేసి ఉంచారు. ఈ వెజిటేబుల్స్ ముక్కలన్నీ వేసి పులుసులాగా చేస్తారు. సో చాలా టేస్టీగా ఉంటుంది, యమ్మీగా అండ్ హెల్తీ కూడా. చూస్తున్నారు కదా, ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు, just one or two spoons మాత్రమే వేశారు. మా ఇంట్లో అయితే ఎక్కువ ఆయిల్ యూస్ చేయము. సో లెస్ ఆయిల్ యూస్ చేసే రెసిపీసే చేస్తూ ఉంటాము. మా మమ్మీకి అండ్ మా చెల్లికి అయితే ఈ రెసిపీ అయితే చాలా ఇష్టము. సో వాళ్ళు ఎక్కువ ఇష్టంగా తింటారు ఈ రెసిపీని అయితే మా ఇంట్లో. ఈరోజు ఏం కర్రీ అని చెప్పేసి మమ్మీని అడిగితే మమ్మీ అయితే ఈ కర్రీ పేరు చెప్పారు. నేనైతే కుక్ చేసేయొద్దు, నేను వ్లాగ్ తీసుకుంటాను ఆగమని చెప్పాను. లేకపోతే తనైతే యూజువల్గా బ్రేక్ఫాస్ట్ కుక్ చేసే టైంలోనే కుక్ చేస్తారు కర్రీస్ కూడా, సో ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి. సో ఇలా తాలింపులో వెజిటేబుల్స్ అయ్యి వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలా ఉంచి పసుపు, ఉప్పు, కారం అయితే వేస్తారు.
నాకైతే ఈ కర్రీ కుక్ చేస్తున్న టైంలో మా చెల్లె గుర్తొచ్చింది. సో తనకైతే ఈ కర్రీ చాలా చాలా ఇష్టం. మమ్మీని ఎప్పుడు అడిగి చేయించుకుంటూ ఉంటుంది. ఇప్పుడైతే తన ఇంట్లో లేదు, వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నారు. సో ఈసారి తను వచ్చిన తర్వాత కూడా మళ్ళీ చేద్దామని చెప్పేసి మమ్మీ నేను మాట్లాడుకుంటూ ఇలా వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాము. సో కొంచెం సేపు అలా మూత పెట్టి మగ్గించాలి వెజిటేబుల్స్. తర్వాత ఇలా కారము ఉప్పు సరిపోని వేసుకోవాలి. వెజిటేబుల్స్ని కలుపుకొని తర్వాత చింతపండు గుజ్జు అయితే వేసుకోవాలి. సో చింతపండు నీళ్ళైనా పోసుకోవచ్చు నానబెట్టుకొని. మేమైతే ఇంట్లో ఎప్పుడు రెడీగా చింతపండు గుజ్జు అనేది మమ్మీ చేసి ఉంచుతారు కాబట్టి మేమైతే చింతపండు గుజ్జు వేసుకుంటాము. ఇలా చింతపండు గుజ్జు అయితే రెడీ చేసుకొని ఉంచుకుంటే ఎప్పుడైనా ఇలా పులుసుల్లోకి కానీ సాంబారు, రోటి పచ్చళ్ళు, పులిహోర వీటిల్లోకి అయితే వేసుకోవడానికి రెడీగా ఉంటుంది. చింతపండు అనేది నానబెట్టాలి, టైం పడుతుంది అనేది ప్రాసెస్ అయితే లేదు. సో ఇలా ఈజీగా క్విక్గా అయితే వేసేసుకోవచ్చు. మా మమ్మీ ఇలా చింతపండు గుజ్జు తయారు చేసి హైదరాబాద్కి కూడా పంపిస్తూ ఉంటుంది, చెల్లికి కూడా. ఇలా చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టుకొని ఉంచుకున్న తర్వాత ఇలా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి సరిపోను. మనం ఈ వాటర్ క్వాంటిటీ అండ్ పులుపునైతే అడ్జస్ట్ చేసుకొని చూసుకోవాలి. కొంతమంది అయితే ఇందులో కొంచెం పంచదార కానీ బెల్లం కానీ వేసుకుంటూ ఉంటారు. సో మేమైతే అది యాడ్ చేయము, ఇలాగే టేస్ట్గా అనిపిస్తుంది. చూసారు కదా, చాలా quick easy and healthy recipe, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సో ఇప్పుడైతే అది బాయిల్ అవుతుంది. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అలా పడుతుంది అనమాట కర్రీ అంతా కంప్లీట్ అవ్వడానికి. ఈలోపు అయితే ఈ పపాయ పీసెస్ తిందామని చెప్పేసి నేనైతే పెట్టుకుంటున్నాను. మా ఇంట్లో ఎవరైనా ఏదైనా తింటున్నాము అంటే మా పాప అయితే ఆత్రంగా తనకు పెట్టమని చెప్పేసి ముందు అడుగుతూ ఉంటుంది. అడుగుతుంది కానీ అస్సలు తిందు, చాలా పిక్కీ ఈటర్ మా పాప. పపాయ కూడా హెల్త్కి చాలా మంచిది. Vitamin A, vitamin C, antioxidants అయితే ఎక్కువగా ఉంటాయి. స్కిన్కి కూడా చాలా మంచిది. స్కిన్ కూడా గ్లోయింగ్గా ఉంటుంది పపాయ తీసుకుంటే. మా పాప అయితే తినమని చెప్పేసి చెప్తున్నాను, ఒకటైనా తీసుకోమని చెప్పేసి. తనైతే అస్సలు తీసుకోవట్లేదు. తను ఇలా ఫ్రూట్స్ అసలు తింటలేదని చెప్పి నేనైతే ఫ్రూట్ పాప్సికల్స్ చేశాను. సో అవైతే రెసిపీ ఈసారి ఎప్పుడైనా ఇంకో వ్లాగ్లో షేర్ చేస్తాను. కర్రీ చూసారు కదా, కుక్ అవుతుంది. సో ఇలా పైకి వచ్చినా సరే అస్సలు పొంగలేదు. ఇందులో అయితే మీరు ఏదైనా స్టీల్ది చిన్న గిన్నె కానీ లేకపోతే స్పూన్ లాంటిది కానీ లేకపోతే చిన్నది ప్లేట్ కానీ వేసుకున్నారంటే అస్సలు పొంగదు. ఈరోజు వ్లాగ్లో నేను షేర్ చేద్దాం అనుకున్న ఇంకొక హెల్దీ రెసిపీ అయితే ఇదే పెసరట్టు. పెసరట్టు అంటే యూజువల్ పెసరట్టు కాదు, సో పాలకూర పెసరట్టు అనమాట. సో మోస్ట్లీ కొంతమందికి తెలిసి ఉండొచ్చు, బట్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఈ రెసిపీ అయితే ఫాలో అవ్వచ్చు. నేనైతే టూ కప్స్ పొట్టున్న పెసరపప్పు అయితే తీసుకున్నాను. సో అందులోకైతే ఒక చిన్న గుప్పెడు బియ్యం అయితే వేసుకున్నాను. మీ కన్వీనియన్స్ని బట్టి మీరైతే పొట్టున్న పెసరపప్పు అయినా పొట్టు లేనిదైనా లేకపోతే పెసలైనా ఇలా అయినా తీసుకోవచ్చు.
ఫస్ట్ ఒకసారి వాష్ చేసేసుకొని వాటర్ పట్టేసి పక్కన పెట్టేశాను. ఒక త్రీ are four hours అయితే అలా ఉంచుతాను. పెసరపప్పు కదా, ఎక్కువ టైం ఏం పట్టదు నానడానికి. సో మినపప్పు అయితే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది, కానీ పెసరపప్పు చాలా త్వరగానే నానిపోతుంది అనమాట. నాకు ఎంబీఏకి సంబంధించిన కొన్ని quizzes, assignments, project work, reviews, deadlines ఇవైతే చూస్తున్నాను. యూజువల్గా అయితే నేను అసలు మార్నింగ్ టైంలో అసైన్మెంట్స్, క్విజెస్ ఇవి అటెంప్ట్ చేయడానికి అసలు కుదరదు. నేను నైట్ టైం అయితే అసైన్మెంట్స్ అవి రాసుకుంటూ ఉంటాను. మా పాప అయితే అప్పుడైతే నిద్రపోతుంది కదా, సో కొంచెం టైం ఇస్తుంది, లేకపోతే కదిలిస్తూనే ఉంటుంది ల్యాప్టాప్ను, నేను రాసే అసైన్మెంట్స్ను. సో లంచ్ టైం అయిపోయింది, మమ్మీ అయితే లంచ్ చేసేస్తున్నారు. సో వేడి వేడి అన్నంలో ఈ హాట్ హాట్గా ఈ కర్రీ వేసుకొని తింటే చాలా చాలా యమ్మీగా టేస్టీగా ఉంది. యూజువల్గా అయితే అందరం కలిసే తింటాము, బట్ ఎప్పుడైనా ముందు ఇలా మమ్మీ తింటున్నప్పుడు అయితే తనైతే మాకు ముద్దలు చేసి పెడుతూ ఉంటారనమాట, నాకు, చెల్లికి, మా తమ్ముడికి అండ్ ఇప్పుడైతే స్వీటీకి కూడా. అమ్మ చేత్తో కలిపి పెట్టిన ముద్ద టేస్టే వేరు. సో మనం ఎంత తిన్నా సరే అమ్మ చేత్తో కలిపి పెట్టిన ముద్ద టేస్ట్ అయితే రాదు. చూస్తుంటేనే చాలా డెలీషియస్గా ఉంది కదా, సో మీకు కూడా తినాలనిపిస్తుందా? సో ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి. మా పాప కోసం అయితే ఫ్రూట్ పాప్సికల్స్ చేశానని చెప్పాను కదా, సో తనైతే ఇప్పుడు ట్రై చేస్తుంది. మ్యాంగో ఫ్లేవర్ తనకు చాలా ఇష్టము. ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని చెప్పేసి అడుగుతుంది. సో అందుకని నేనైతే ఒకటి ఇచ్చానమాట. తను యూజువల్గా ఫ్రూట్స్ టైప్లో ఇస్తే తింటలేదు, సో అందుకని ఇలా పాప్సికల్స్ లాగా తయారు చేశాను. మనం నానబెట్టుకున్న పెసరపప్పు అయితే నానిపోయాయి. సో ఇప్పుడైతే బ్యాటర్ రెడీ చేసుకుందాం. సో డిన్నర్లోకి అయితే యమ్మీ యమ్మీ పెసరట్టు. పొట్టున్న పప్పు కదా, సో నేనైతే ఒక టూ త్రీ టైమ్స్ అలా వాష్ చేశాను. కంప్లీట్గా పొట్టు పోవడానికి కాదు, పొట్టు కొంచెం అయితే ఉంచుతున్నాను, ఫైబర్ ఉంటుంది కదా, సో కంప్లీట్గా పొట్టు అయితే ఎలిమినేట్ చేయట్లేదు. నేనైతే ముందుగా ఇలా కొంచెం ప్లెయిన్ బ్యాటర్ అయితే రెడీ చేసుకుంటున్నాను. మా పాప అయితే పాలకూర వేస్తే ఒకసారి తింది కాబట్టి సో ఇలా ప్లెయిన్ బ్యాటర్ కూడా కొంచెం అయితే ఉంచుకుంటాను. ఇందులో మీరు మిక్సర్ పట్టేటప్పుడు కూడా ఎక్కువ వాటర్ అది యాడ్ చేసుకుని అక్కర్లేదు, సో కొంచెం వాటరే పడతాయి. ఫస్ట్ ఇలా ప్లెయిన్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. సో అదైతే వేరే బౌల్లో అయితే వేసుకుంటున్నాను. Here comes the main part. మన రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. వాష్ చేసి పక్కన పెట్టుకున్న పాలకూర, టూ are three పచ్చిమిర్చి అండ్ చిన్న అల్లం ముక్క అయితే ఫస్ట్ వాష్ చేసి పక్కన పెట్టుకున్న పెసరపప్పులో యాడ్ చేసుకొని మిక్సర్ పట్టుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకున్నా చాలా బాగుంటుంది. సో నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి నేనైతే ఇప్పుడు వేసుకోలేదు.
ఇలా టూ టైప్స్ ఆఫ్ బ్యాటర్స్ అయితే రెడీ అయిపోయినాయి అనమాట. చూసారు కదా ఎంత గ్రీన్గా ఉందో మనం పాలకూర యాడ్ చేసుకున్న బ్యాటర్ అయితే. సో ఇదైతే మా పాప కోసం పక్కకు తీసిన పాలకూర యాడ్ చేయని బ్యాటర్. ఇందులో కొంచెం అయితే జీలకర్ర, సాల్ట్ యాడ్ చేసుకొని ఇప్పుడైతే మనం దోశలు వేసేసుకుందాం. సో చాలా సాఫ్ట్గా వస్తాయి పాలకూర వేసిన దోశలు అయితే, సాఫ్ట్గా అండ్ చాలా మెత్తగా వస్తాయి అనమాట. ఫస్ట్ అయితే మా పాపకి వేసి ఇచ్చేస్తున్నాను. సో తనైతే చాలా ఈగర్గా వెయిట్ చేసింది దోశల కోసం. ఇప్పుడైతే దోశలు వేయడం కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు మన టేస్టింగ్ ఎక్స్పర్ట్ మమ్మీకి అయితే ఇచ్చి టేస్ట్ ఎలా ఉందో కనుక్కుందాం. మమ్మీకి అయితే చాలా బాగా నచ్చాయి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. సో చాలా హెల్దీ అండ్ యమ్మీగా ఉంటాయి, పిల్లలకు కూడా స్నాక్గా కూడా చాలా బాగుంటాయి. ఈ దోశలు అయితే ఈవినింగ్ మా పెద్దత్తయ్య వచ్చారు, తనకు కూడా వేసి పెట్టారు మమ్మీ, తనకు కూడా బాగా నచ్చాయి. సో చాలా టేస్టీగా ఉన్నాయి. పెద్దత్తయ్య అయితే ఎక్కువగా హెల్తీ రెసిపీసే ఫాలో అవుతూ ఉంటారు. సో తను ఎక్కువగా జొన్నట్టు, సజ్జట్టు ఇలాగా హెల్త్ రిలేటెడ్ రెసిపీస్ అయితే ఫాలో అవుతూ ఉంటారనమాట. సో తనకు కూడా బాగా నచ్చాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి and please do subscribe for more videos. Thank you so much for watching. Next వ్లాగ్లో కలుద్దాం. Bye bye.